జై hanuman. అండ్ కాసర్ల శ్యామ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. వాయువేగంతో సంచరించే ఆ hanuman కోసం వాయువేగంతో నర్తించే ఈ అంజనీ పుత్రుడు, ఈ అంజనమ్మ సుతుడు రావడం నిజంగా యాప్ట్ అని అనుకుంటా నేను. ఈ చిత్రంలో ఎన్నో సస్పెన్స్లు ఉన్నాయి. ఆ సస్పెన్స్తో పాటుగా నా పాటను కూడా సస్పెన్స్గా పెట్టారు. ఒక మంచి ఫోక్ మెలోడీని ఈ చిత్రంలో రాయడం జరిగింది. మీరు ఖచ్చితంగా ఆ పాటను ఎంజాయ్ చేస్తారు. నేను రాసిన పాటను స్వరపరిచిన సంగీత దర్శకులు హరి గౌర ఎంతో అద్భుతమైన ట్యూన్ ఇచ్చారు. అట్లాగే ఈ చిత్రానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేశారు హరి గౌర. ఈ సినిమా తర్వాత తన పేరు ఖచ్చితంగా మారుమవుతుంది. హరి, నీకు ఆల్ the best. నీ కష్టానికి ఫలితం రాబోతుంది. ముఖ్యంగా ప్రశాంత్ వర్మ గారు రాత్రనక పగలనక కష్టపడి ఈ hanumanని, హనుమాన్ని తీర్చిదిద్ది మన ముందుకు తెచ్చారు. మీరు సక్సెస్ అయ్యడానికి చిన్న ఉదాహరణ అండి. మా అబ్బాయి వాడు నన్ను జనవరి ట్వెల్త్ నాన్న నువ్వు ఎక్కడ పెట్టుకోవద్దు, నా కోసం hanuman టికెట్ తీసుకొని నాతో సినిమా రా అని చెప్పి వాడు పట్టుబట్టి అడిగాడు నన్ను. అక్కడే మీరు సక్సెస్ అయ్యారు. అందరూ ఖచ్చితంగా ఈ సినిమాకి వస్తారు, ఆదరిస్తారు, ఆదరించండి. మన తెలుగు సూపర్ మ్యాన్ని, మన హిందూ సూపర్ మ్యాన్ని మనం ప్రపంచవ్యాప్తంగా చూపించే అద్భుతమైన అవకాశం మనకు వచ్చింది. మనం ఈ చిత్రానికి మన చే చేతనైన చేయూతను, విజయాన్ని అందజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిగతా మ్యూజిక్ డైరెక్టర్లకు, అన్న కేకేన్నకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. హీరో తేజ సజ్జ, తను మాట్లాడే మాటలు, తన చేతలు, తన కృషి అన్నీ ఈ చిత్రంలో ప్రతిబింబిస్తాయి. తనకు అద్భుతమైన విజయం రావాలని, ప్రపంచవ్యాప్తంగా ఒక సూపర్ హీరోగా వెలుగొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిగతా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you so much.
Thank you so much sir. అలాగే మరో లిరిక్ రైటర్ సింహ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆల్సో.